Prajavedika ద్వారా ప్రకటించడం జరిగింది. దాంట్లో అత్యంత ప్రధానమైంది నా జీవిత కలగా ప్రకటించిన రెండు అంశాల్లో ఒకటి జీడిపల్లి నుంచి భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తరలించే పథకం. ఆ పథకాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతామని పదే పదే అటు అసెంబ్లీలోనూ ఇటు నేమకల్లు సభలోనూ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం మనకు పెద్ద ఊరట. రెండోది, తుంగభద్ర ఆధునీకరణ పనుల విషయంలో కూడా ఆయన వాటిని పూర్తి చేస్తానని స్పష్టంగా ప్రకటించారు. గతంలో ప్రారంభమై అర్ధాంతరంగా ఆగిపోయిన కారణంగా కాలువలో నీటి ప్రవాహము సక్రమంగా తీసుకు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. దాన్ని తీర్చడానికి ఆయన హామీ ఇచ్చారు. అత్యవసరంగా చేపట్టాల్సిన ముప్పై ఐదు కోట్ల పనులకు ఇప్పటికే పాలనా ఆమోదం పొందాం. టెండర్లు కూడా ఆహ్వానించారు అధికారులు. కనేకల్లు మాల్యం మధ్యలో నలభై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించబడే నూతన వంతెన నిర్మాణానికి భూమి పూజ చేశాం. అర్ధాంతరంగా ఆగిపోయిన గోనబావి బీసీ బాలికల ఆశ్రమ పాఠశాల పనులను ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో తిరిగి ప్రారంభం చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఆగిపోయిన రెండు రైల్వే వంతెనల ఫైళ్లను కదిలించాం. రైల్వే శాఖనే మొత్తం భరించే విధంగా అధికారులను ఒప్పించి ఆ ప్రతిపాదనలకు తుది రూపు కల్పిస్తూ ఉన్నాం. దీనిపైన రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న గారితో మాట్లాడాం. బెంగళూరులో రైల్వే ఉన్నతాధికారులతో చర్చించి వాళ్ళను ఒప్పించి ఆ కార్యక్రమ ప్రతిపాదనలను ఢిల్లీకి పంపించే ఏర్పాటు చేశాం. అంటే ఇవన్నీ కూడా ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళా పట్టాలకెక్కించే కార్యక్రమాలు ఒకవైపు, కొత్తగా ఈ రాయదుర్గం నియోజకవర్గానికి కావాల్సిన కార్యక్రమాలను మంజూరు చేయించడం రెండో వైపు ముమ్మరంగా ఆరు నెలల కాలంలో చేశానని మీ ద్వారా ప్రజలకు సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఉంతకల్లు రిజర్వాయర్ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు పైన ఖర్చు అయ్యే ఈ రిజర్వాయరు నిర్మాణం అయితే రాయదుర్గానికి, ముఖ్యంగా ఈరేహాలు, బొమ్మనహాలు, కనేకల్ మండలాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈరేహాల్ మండలంలో పరిశ్రమలు ఎక్కువగా ఏర్పాటు కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. నేమకల్లు ఈరేహాలు మధ్యలో దాదాపు మూడు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉక్కు పరిశ్రమలు, చిన్న మధ్య తరహా ఉక్కు పరిశ్రమలను నెలకొల్పడానికి ఒక పారిశ్రామిక వాడను నెలకొల్పే దిశగా కూడా ప్రభుత్వం ఇప్పటికే సమ్మతించింది. ఆ రకంగా కార్యాచరణ ముందుకు తీసుకెళ్తారు. రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో విస్తరించిన ఇసుక దిబ్బలను, ఇసుక మేటలను తొలగించే కార్యక్రమానికి కూడా ఒక నిర్దిష్టమైన కార్యాచరణ రూపకల్పన చేయమని ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన దానికి సమ్మతించారు. కలెక్టర్ గారు కూడా అధికారులతో మాట్లాడి ఏమేం కార్యక్రమాలు చేయాలా అనే దానిపైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలను ఆరు నెలల కాలంలో మనం చేసుకోవడం చాలా మంచి ప్రగతి కింద మనం భావించాల్సి వస్తుంది. ఒకవైపు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, జిల్లా అధికారుల సహకారం, మంత్రుల సహకారం ఇవన్నీ ఉండడం వల్ల మిగతా నియోజకవర్గాల కంటే అధికంగా రాయదుర్గానికి నిధులు ఇస్తా ఉన్నారు. పిల్లల ఎవరు హైయెస్ట్ చేశారు? ప్రహ్లాద్ ఇస్మాయిల్.
ఆయన ఫోటో తీయలేం.
నాయకత్వం, కాల్వ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాల్వ శ్రీనివాసులు గారి నాయకత్వం. తెలుగుదేశం వర్ధిల్లాలి, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
Okay sir.